DSC వారు SGT post సాధించుటలో కీలక పాత్ర మ్యాథమెటిక్స్ది. అందువల్ల 2019లో జనవరిలో ఇచ్చిన SGT వారికి ఇచ్చిన కొన్ని మ్యాథ్స్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిని బాగా అర్థం చేసుకొని ఇదే మోడల్లో ఉన్న మిగిలిన ప్రశ్నలు, మిగతా లెక్కలు కూడా బాగా ఆ చాప్టర్లో బాగా నేర్చుకోండి, మంచి మార్కులు సాధిస్తారు. ఒక లెక్క చూడండి. 30 సెంటీమీటర్ల పొడవు, 15 సెంటీమీటర్ల వెడల్పు మరియు 8 సెంటీమీటర్ల ఎత్తు కొలతలు కాగల దీర్ఘఘన ఘనపరిమాణము. ప్రతి భుజము 16 సెంటీమీటర్ కాగల సమఘనము ఘనపరిమాణంలో తేడా అడిగాడు. ఇక్కడ ఈ లెక్కలో దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము కనుక్కోమన్నాడు. తర్వాత నెక్స్ట్ అంటే క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్ కనుక్కోవాలి. తర్వాత సమఘనము క్యూబ్ యొక్క వాల్యూమ్ కనుక్కొని ఆ రెండుని ఒకదాంట్లో ఒకటి తీసివేయాలి. ఇక్కడ ఫస్ట్ దీర్ఘఘన ఘనపరిమాణము క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్ ఫార్ములా ఏంది? LBH అంటే 30 × 15 × 8 ఇవి మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? 3600 వస్తుంది. అదేవిధంగా సమఘనం క్యూబ్ యొక్క ఘనపరిమాణం వాల్యూమ్ ఫార్ములా ఏంది? ఏ క్యూబ్డ్ ఫార్ములా. అంటే ఇక్కడ 16 ఇచ్చాడు కాబట్టి 16 × 16 × 16 3 సార్లు రాసుకొని దీన్ని గుణిస్తే 4096 వచ్చింది. వీటి వాటి మధ్య తేడా, వీటిలో ఇక్కడ ఎక్కువగా ఉండి 4096 నుంచి తక్కువ ఉండే 3600 తీసివేస్తే 496 దీనికి జవాబు అవుతుంది. నెక్స్ట్ పరీక్షలో ఇటువంటి మోడల్ రావచ్చు. ఇక్కడ ఏమిచ్చాడు? ఇక్కడ సమఘనము అంటే క్యూబు, క్యూబాయిడు, తిరగనం ఇచ్చాడు. అదేవిధంగా ఇంకా మనకు ఇటువంటి మోడల్లో శంకు ఉంది, కోను, సిలిండర్ స్తూపము, స్పియర్ స్తూపము, అంటే వీటన్నిటి యొక్క సూత్రాలు బాగా నేర్చుకోండి. ఆ సూత్రం సులభంగా ఎలా నేర్చుకోవాలి నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతాను, యూట్యూబ్ లింకు. అది చూసి బాగా సూత్రాలు నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత లెక్క, ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తులు 4:5 నిష్పత్తిలో కలవు. త్రిభుజం యొక్క వైశాల్యము 640 సెంటీమీటర్ స్క్వేర్ అయితే దాని ఎత్తు సెంటీమీటర్లో కనుక్కోమన్నాడు. ఇక్కడ ఈ లెక్కలో ఏమి ఇచ్చాడంటే నిష్పత్తి ఇచ్చాడు. ఒక త్రిభుజం యొక్క, ఒక ట్రయాంగిల్ యొక్క భూమి ఎత్తు అంటే బేసు హైట్ ఇచ్చాడు 4:5 అన్నాడు. అంటే అప్పుడు భూమి వచ్చేసి 4 భాగాలు అంటే 4x అనుకుంటే ఎత్తు వచ్చేసి 5x అనుకోవాలి అప్పుడు. అయితే త్రిభుజం యొక్క వైశాల్యం ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఫార్ములా ఏంది? హాఫ్ బిహెచ్ అంటే లెక్కలో ఇచ్చేసి 640 అని ఇక్కడ ఇచ్చేసాడు కాబట్టి హాఫ్ బిహెచ్ is equal 640 రాసుకుంటే అప్పుడు ఇక్కడ బి అంటే బేస్ ఇక్కడ ఎంత, ఇక్కడ 4x, H వచ్చేసి ఎత్తు 5x రాసుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుంది? 1/2 ఇంటూ 4x into 5x is equal 640.
ఇప్పుడు 2కి 4 క్యాన్సిల్ కొట్టి 2 2 4 వస్తుంది. అప్పుడు 2 5 10 10. తర్వాత ఎక్స్ ఇంటూ ఎక్స్ ఏమవుతుంది? ఎక్స్ స్క్వేర్ అవుతుంది. 10 ఎక్స్ స్క్వేర్ కూడా 640 వచ్చింది. తర్వాత ఈ 10ని అవతల పంపించి క్యాన్సిల్ చేస్తే 64 వచ్చింది. ఎక్స్ స్క్వేర్ 64 అయితే అప్పుడు ఎక్స్ is కూడా ఏమవుతుంది? స్క్వేర్ తీసేస్తే తప్పక రూట్ వస్తుంది. రూట్ 64 అంటే 8, ఎక్స్ 8 వచ్చింది. లెక్కలో అడిగింది ఏమడిగాడు? ఇక్కడ ఎత్తు అడిగాడు. ఎత్తు అంటే ఎన్ని భాగాలు ఇక్కడ? 5x. 5x కాబట్టి 5 ఇంటూ ఎక్స్ అంటే 8, ఇక్కడ 5 ఇంటూ 8 5 8 40 సెంటీమీటర్లు ది జవాబు. తర్వాత ఇంకో బిట్ చూద్దాము. రూట్ 24 ప్లస్ రూట్ 216 బై రూట్ 96 అని ఇక్కడ లెక్కలో ఇచ్చాడు. వీటికి రూట్ 24 వీటికి రూట్ ఉందా? లేదు. అంటే వర్గమూలం కనుక్కోవడం కష్టం కాబట్టి ఈ రూట్ 24ని ఎలా రాసుకోవాలంటే 4 ఇంటూ 6, 4 6 24 కాబట్టి 4 ఇంటూ 6 రాసుకుని, ఎందుకు రాసుకోవాలంటే ఈ 4కి రూట్ ఉంది కాబట్టి. తర్వాత అదేవిధంగా 216ని కూడా 36 ఇంటూ 6 రాయొచ్చు, ఎందుకంటే 36కి రూట్ 6 కాబట్టి. తర్వాత 96ని కూడా 16 ఇంటూ 6 రాయొచ్చు, 16 6 96 కాబట్టి, అంటే 16కి రూట్ ఉంది కాబట్టి అలా రాసుకున్నాం. ఇక్కడ పైన 4 ఇంటూ 6లో 4 రూట్ ఎంత? 2 కాబట్టి 2 బయటకు వస్తుంది, రూట్ లోపల 6 అలాగే ఉంటుంది. అదేవిధంగా 36 ఇంటూ 6లో 36 రూట్ 6 కాబట్టి 6 బయటకు వస్తుంది, ఆ రూట్ 6 అలాగే ఉంటుంది, 6 రూట్ 6 అంటే పైన వచ్చేసి 2 √6 ప్లస్ 6 √6 వస్తుంది. బై కింద 16 రూటు 4 కాబట్టి 4 బయటకు వస్తుంది, రూట్ 6 అలా ఉంటుంది. అప్పుడు కింద 4 √6 అవుతుంది. అప్పుడు పైన వచ్చేసి 2 √6 ప్లస్ 6 √6 అంటే మొత్తమే రూట్ 6 ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మొత్తం 2 6 మొత్తం 8 √6 ఉన్నాయి కాబట్టి పైన 2 కూడితే 8 √6 అవుతుంది. బై కింద 4 √6 వస్తుంది. ఆ √6 √6 క్యాన్సిల్ పోతుంది. ఈ 4కి 8 కింద 4కి పై 8 క్యాన్సిల్ కొడితే 2 వస్తుంది. జవాబు 2. తర్వాత ఇంకో లెక్క చూద్దాము. 9 into x plus y whole square minus 16 into x minus y whole square యొక్క కారణాంకాలు ఫ్యాక్టర్స్ కనుక్కోమని చెప్పాడు. ఇక్కడ చూస్తే 9ని 3 స్క్వేర్ రాసుకోవచ్చు, 16ని 4 స్క్వేర్ రాయొచ్చు. అందువల్ల ఇక్కడ ఇప్పుడు 9 into x plus y whole స్క్వేర్ని 3 into x plus y whole square రాయొచ్చు, పెద్ద బ్రాకెట్ పెట్టి పైన స్క్వేర్ పెట్టండి. అదేవిధంగా ఈ 16 into x minus y whole square కూడా 4 into x minus y whole square పెద్ద బ్రాకెట్ పెట్టి పైన స్క్వేర్ పెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తమే చూస్తే ఇది ఏ ఫార్ములా ప్రకారం ఉంది? A square minus b square formula రూపంలో ఇది ఉంది. కొద్దిగా సింప్లిఫై చేద్దాం ఇక్కడ. ఇప్పుడు 3 ఇంటూ ఎక్స్ ప్లస్ 3తో ఎక్స్ ప్లస్ వైని గుణిస్తే మల్టిప్లై చేస్తే 3 ఇంటూ ఎక్స్ 3 ఎక్స్ 3 ఇంటూ why 3 why వచ్చింది. అదేవిధంగా 4 ఇంటూ ఎక్స్ మైనస్ why 4 into X 4 X 4 into y 4 y వచ్చింది. ఇప్పుడు 3 ఎక్స్ ప్లస్ 3 వై హోల్ స్క్వేర్ 4 X minus 4 y whole square వచ్చింది. ఇప్పుడు ఇది a minus b whole square a square minus b square ఫార్ములాగా ఉంది. అంటే ఏ అంటే 3 ఎక్స్ ప్లస్ 3 వై, బి అంటే 4 ఎక్స్ మైనస్ 4 వై. అప్పుడు a square minus b square formula ఏంది? A plus b into a minus b.
అందువల్ల మొదట ఇక్కడ ఏ ప్లస్ బి అంటే ఏ అంటే 3x plus 3y రాసి ప్లస్ పెట్టి బి అంటే 4x minus 4 ఒక బ్రాకెట్ రాయండి. మరో బ్రాకెట్లో ఏ మైనస్ బి కాబట్టి ఏ అంటే 3x plus 3y ఎలాగ రాయాలి. అయితే మైనస్ బి అన్నప్పుడు ఈ 4x minus 4 గుర్తులు మార్చండి, సింబల్స్ మార్చండి, ఎందుకంటే మైనస్ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ. అప్పుడు ఏమవుతుంది, మైనస్ 4x plus 4y అవుతుంది. ఇప్పుడు ఈ మొదటి బ్రాకెట్లో ఈ 3x 4x కూడితే 7x వస్తుంది. ప్లస్ 3y minus 4y ఉంది ఇక్కడ, అంటే మైనస్ 4yలో నుంచి ప్లస్ 3y తీస్తే మైనస్ why వచ్చింది. అదేవిధంగా ఈ బ్రాకెట్లో ఇక్కడ 3x minus 4x అంటే మైనస్ 4xలోంచి ప్లస్ 3x తీస్తే మైనస్ ఎక్స్ వచ్చింది. ప్లస్ 3y plus 4y కూడుకుంటే plus 7y వచ్చింది. ఇది దీనికి జవాబు అవుతుంది. ఇటువంటి లెక్కలు చేయాలంటే మీకు ఆల్జీబ్రా ఫార్ములాస్ తెలియాలి, బీజగణిత సూత్రాలు నేర్చుకోవాలి. చాలా సూత్రాలు ఉన్నాయి. అటువంటి సూత్రాలకు సంబంధించిన వీడియో నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మరో లెక్క చూద్దాము. ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:3:5 అయితే ఆ కోణాల్లో పెద్ద కోణము కనుక్కోండి అన్నాడు. ఒక ట్రయాంగిల్ ఇక్కడ యాంగిల్స్ యొక్క రేషియో ఇచ్చాడు. ఇక్కడ 1:3:5 అని ఇచ్చాడు. అంటే ఇక్కడ మొదటి కోణం ఎక్స్, రెండవ కోణం 3x, పెద్ద కోణము 5x అయితే అప్పుడు ఒక త్రిభుజంలో ఒక ట్రయాంగిల్ మూడు కోణాలు మొత్తం ఎంత, 180 డిగ్రీలు ఉంటుంది. కాబట్టి ఈ మూడు కోణాలు కూడితే 180కి సమానం. కాబట్టి అప్పుడు 1x plus 3x plus 5x = 180 అనుకుంటే అప్పుడు ఎక్స్లను కూడితే ఎక్స్ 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 3x 5x కూడితే 9x అయింది, ఈజ్వల్ 180. ఈ 9ని అవతల పంపిస్తే బై అవుతుంది. 180 బై 9 క్యాన్సిల్ చేస్తే 20 వచ్చింది, ఎక్స్ 20 వచ్చింది. అయితే లెక్కలు ఏం కనుక్కోమన్నాడు, పెద్ద కోణం అడిగాడు. పెద్ద కోణం అంటే ఇక్కడ 5x అంటే 5 భాగాలు ఎక్కువ, 1 3 5లో 5 భాగాలు ఎక్కువ కాబట్టి 5x కనుక్కుంటే అప్పుడు 5 ఇంటూ ఎక్స్ అంటే 20, 5 20 100 డిగ్రీలు దీనికి జవాబు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో 5 బిట్లు చెప్పాను. ఈ 5 బిట్లు బాగా నేర్చుకోండి. ఇంతకంటే ఎక్కువ చెప్తే కొంతమందికి కొద్దిగా కష్టంగా ఉండవచ్చు. ఈ 5 బిట్లు నేర్చుకొని దీనితో పాటు నేను ఆ కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్లో పెట్టే వీడియోలను బాగా చూడండి. నేనేం చేస్తానంటే ఆ వీడియోలు చూసిన వాటికి సంబంధించినవి, వీటికి సంబంధించినవి అంటే వేరే టైప్లో వేరే మోడల్ ఇస్తాను. కాబట్టి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను మీకు. ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి. బాగా రాయకపోతే మళ్ళీ బాగా నేర్చుకోండి. నెక్స్ట్ మరో వీడియోలో ఇంకో 5 బిట్లు నేర్చుకుందాము. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.